Breaking news చూస్తున్నాము. 3 యుద్ధ విమానాలను ధ్వంసం చేసిన భారత్. పుండు మీద కారం చల్లినట్టుగా పాకిస్తాన్ కు పక్కలో బల్లెంలా బలూచిస్తాన్ బిఎన్ఏ దాడులు. ఉక్కిరి బిక్కిరి అవుతున్న పాకిస్తాన్. భారత్తో యుద్ధం తలపెట్టినప్పటి నుంచి ఇప్పుడు బలూచిస్తాన్ నుండి మరో పెద్ద సవాల్ ఎదుర్కొంటుంది. బలూచిస్తాన్ విముక్తి కోసం పోరాడుతున్న బిఎన్ఏ బలూచిస్తాన్ నేషనల్ ఆర్మీ తాజా దాడులతో పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరి అవుతుంది. బిఎన్ఏ వారు క్వెట్టా నగరంలో పాకిస్తాన్ సైనిక స్థావరంపై దాడులు చేయడం, పాకిస్తాన్ సైనికులతో సహా ఇద్దరు సైనికులను హతమార్చినట్టుగా సమాచారం. ఇటు భారత్ అటు బిఎన్ఏ దాడులు పాకిస్తాన్ వాస్తవ పరిస్థితులపై తీవ్ర ప్రభావం చూపిస్తున్నాయి. పాకిస్తాన్ ప్రస్తుతం ఈ రెండు సైనిక దాడుల మధ్య సమర్థవంతంగా ప్రతిస్పందించేందుకు ప్రయత్నిస్తున్న ఈ రెండు సంఘటనలు దేశంలో భయంకరమైన స్థితిని ఏర్పరుస్తున్నాయి. పాకిస్తాన్ గత కొన్ని రోజులుగా భారత్ నుండి పలు దాడులను ఎదుర్కొంటూ ఇప్పుడు బలూచిస్తాన్ నుండి బిఎన్ఏ దాడులతో మరింత ఇబ్బంది పడుతోంది. బలూచిస్తాన్కు పాక్ నుండి ఉద్యమ ఫిరాయింపు ఇంకా కొనసాగుతూనే ఉంది. దీనికి పాకిస్తాన్ ప్రస్తుతం ఇంటర్నల్ ఎక్స్టర్నల్ రెండు దాడుల మధ్య నలిగిపోతోంది. చూస్తూనే ఉండండి మరిన్ని న్యూస్ కోసం Kaizer news.